ఒకసారి అటు వచ్చి మీ అందరికీ కూడా అవునాడు జోగి పెనమలూరు నుంచి జోగి నిలబడతా ఉన్నాడు. జోగి కూడా నాకు మంచి స్నేహితుడు, మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు కూడా జోగిపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను. మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరికైనా మన గుర్తు మర్చిపోయి ఉంటేనో, తెలియకపోయి ఉంటేనో, కనపడకపోయి ఉంటేనో మన గుర్తు ఫ్యాను. అక్క మన గుర్తు ఫ్యాను, అవ్వ మన గుర్తు ఫ్యాను, ఇక్కడ మన గుర్తు ఫ్యాన్ అన్నా, మన గుర్తు ఫ్యాను. ఫ్యాన్ ఎప్పుడు కూడా మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉండాలి. సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు కూడా సింక్లోనే ఉండాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. అలా వచ్చి మీకు కనపడి మళ్ళీ వెనక్కి వస్తా.